మా ప్రెసిడెంట్ ఊరికే ఫోన్ చేస్తున్నాడు, ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా ఎప్పుడు వస్తా అని. ఏదో ఎస్మా వేశారంట, ఎస్మా ఎస్మా అంటే ఏటో.
అయ్యో రోజుల్లో ఎప్పుడో ఆడపిల్లల్ని ఎవరో దుర్మార్గులు మానభంగాలు చేసేసేవారండి అక్క.
టీవీలో అది చూసేనే.
అవును కదక్క. అయితే మన అంగన్వాడీ వాళ్ళు ఉన్నారు చూడు, అమ్మో గొప్ప చిచ్చల పిడుగులు. ఈ టీచర్ అమ్మలు ఆయమ్మలు వెళ్ళి ఈ ముఖ్యమంత్రి ఇళ్ళ మీద, ఈ ఏంటమ్మా మంత్రుల ఇళ్ళ మీద, ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, ఈడు వాళ్ళు బద్దలు కొట్టడానికి వచ్చాను చూడు, ఇలా అందరినీ మానభంగాలు చేసారని
అబ్బా అబ్బా అనుకున్నారే బాబు.
ఈ ముఖ్యమంత్రి వణికిపోతూను ఆ యత్నా చట్టం తెచ్చుకున్నాడంటే బాబు.
4 సంవత్సరాల నుంచి పెంచుతాడు పెంచుతాడు అనుకున్నారు, కానీ పెంచకుండా పోయాడు. అప్పుడు మన అంగన్వాడీ టీచర్లందరికీ కోపం వచ్చి పళ్ళు పటపట కొరికెరా, పళ్ళు పటపట కొరికెరా, ఎర్ర జెండా పట్టెరా, తోలు బాటనే పట్టెరా, రోడ్డు మీదను పడ్డరా, రోడ్డు మీదను పడ్డరా. ఇలా పడగా అడిగితే మన గౌరవనీయులైన ఉషశ్రీ చరణ్ గారు ఆడదయ్యుండి కూడా ఆవిడ ఏమన్నారంటే, మేము ఎంతో చేసాం అంగన్వాడీలకి, 16 కోట్లు పెట్టి చీర ఇచ్చాం.
చీరలే మా ఆయన కూడా కొనొద్దన్నాడు చీరలు, 6 చీరలు ఇచ్చాడు జగనన్న. ఎందుకు వచ్చిందిలే చీరలు కొనొద్దంటే? మరేమో మా ఆయన చీర కొంటాను, చీర కొంటాను, చీర కొంటాను అంటున్నాడు.
అయ్యో వదిన, అయ్యో వదిన, ఏటే పండక్కి మీ అన్నూరు ఆరు చీరలు పొట్టి చీర చుట్టూ చీర నీకు తెలుసా? అయ్యో ఆ చీర కాదే, అంత ఆటలాడి వైద్యులు మాట్లాడుతున్నాడు.
గెర్రిలో గెర్రి లాక్కుంటే ఎండు వస్తుందంటే, గెర్రి లాక్కుంటే ఎండు వస్తుందంటే, ఎండి ఎండే.
అమ్మలారా అక్కలారా మీరు నమ్మకండి అంగన్వాడీ వాళ్ళ మాటలే. మన జగనన్న ఎట్టిన చీరకి అంచ ఆటలాడుతుంది, వైద్యులు మాట్లాడుతుంది. ఎవరో బొబ్బిలి ఎమ్మెల్యే గారు ఎవరో అన్నారంట కదమ్మా, ఆయాలు టీచర్ అమ్మలోను ఒళ్ళు బలిసి ఊరికొచ్చి కొట్టుకుంటున్నారు రోడ్ల మీదకి ఎక్కని. అదైతే నిజమేనమ్మా. ఎందుకు బాలదు, పప్పు ప్యాకెట్లు చూడడానికి ప్రెసిడెంట్ వస్తాడు, గుడ్లు చూడడానికి ఎంపీటీసీ వస్తాడు, బియ్యం చూడడానికి నెంబర్ వస్తాడు, ఊరు వాడుకోడు పిల్లం కూడా వచ్చి అమ్మా టీచర్ అమ్మా నువ్వు ఎంత తింటున్నావు ఎంత ఇస్తున్నావు అమ్మా అని అడుగుతుంది. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రెసిడెంట్ వస్తాడు. వచ్చిన ప్రతి ఒక్కరికి చెప్పగా చెప్పగా ఇప్పుడు మన ప్రెసిడెంట్ గారు సూటు బూటు వేసుకొని వస్తారు. ఏటా సూటు బూటు, గేదెని గత్తు గోచెట్టుకున్న ప్రెసిడెంట్కి బలం వచ్చింది కదా, ఆ సూటు బూటు వేసుకొని అప్పుడు వచ్చి అంటాడు ఒకటి
మా ప్రెసిడెంట్ దగ్గర డబ్బులు లేవంటే చుట్టూ బుట్టిని.
అప్పుడు ఏముంది, వచ్చి అంటాడు ఒకటో తరగతి రెండో తరగతి మన ప్రెసిడెంట్. ఏ మన టీచర్ ఇంకా పర్వాలేదు, 10th class ఆ 10th class ముఖ్యమంత్రి కనబడలేదు. కానీ ఈ ఒకటో తరగతి రెండో తరగతి లచ్చలు ఉంటే లచ్చలు పెట్టుకొని తర్వాత ఎలాగైనా మనం ఆ లచ్చలు మింగొచ్చని లచ్చలు ముందెట్టి ప్రెసిడెంట్ అయిపోయిన ఒకటో తరగతి రెండో తరగతి ప్రెసిడెంట్ వచ్చి అమ్మ టీచర్ అమ్మని బుక్కులు పడియమ్మ అంటాడు. కళ్ళజోడు ఎడతాడు, ఒక అక్షరం కనపడితే ఒక అక్షరం కనపడదు, అది తప్పు ఇది తప్పు అంటాడు. అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళందరికీ చెప్పిన ప్రశ్నలకి, ఈ సమాధానాలకి, ఈ వచ్చిన ఈ తనిఖీలకి, చెకింగ్లకి టీచర్ అమ్మకి ఏముంది, ఒళ్ళు బలిసిందంటే బల్దా బీపీ వచ్చేసింది, షుగర్ వచ్చేసింది. ఈ బీపీకి షుగర్కి 60 కేజీలు మనిషి 40 కేజీలకు వచ్చేసింది. ఈ 40 కేజీలకు వచ్చేసింది మనిషి బలిసిపోయింది కదమ్మా. మరి ఆ బలిసిపోయింది, ఆ కళ్ళు బాగా క్లియర్గా పొరలు గమ్మి చూస్తున్నాడు చూడండి, మన ఎమ్మెల్యేకి బలిసిపోయినట్టు కనిపించింది అనమాట.
కళ్ళద్దాలు తీసి చూడమనేసి వెళ్ళి.
ఇలాగా ఎన్నో బాధలు పడి 29 రోజుల నుంచి ఇన్ని బాధలు పడుతుంటే ప్రభుత్వానికి ఒక పక్క కళ్ళు కనపడకుండా సెంటర్లు బద్దలు కొట్టించారు మొదటి ప్రయత్నంగా. నెక్స్ట్ తర్వాత మన సచివాలయం స్టాఫ్ని దింపారు. అది కూడా అయిపోయిన తర్వాత పోలీసులు దింపారు.